Hello, hi, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి beetroot పచ్చడి అండి. beetroot అంటే అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ తీసుకోండి. 10 to 11 tablespoons oil add చేసుకోవాలి. beetroot ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల ఫాస్ట్గా మగ్గిపోతాయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత beetroot ముక్కల్ని అందులోకి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని beetroot ని మగ్గించుకోవాలి. beetroot మగ్గడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. మూతను వేసుకుని కూడా మీరు మగ్గించుకోవచ్చు. ఈ విధంగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ beetroot ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. 8 నుండి 9 పచ్చిమిరపకాయలను తీసుకోండి. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి ఆల్రెడీ beetroot యాడ్ చేసుకున్నాం కదా, అందులోకే పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. beetroot పచ్చిమిరపకాయలు కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తరువాత కొద్దిగా చింతపండును యాడ్ చేసుకోవాలి. చిన్న ముక్క బెల్లం యాడ్ చేసుకోండి. 4 నుండి 5 వెల్లుల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. పైన తొక్కను తీసేసుకుని యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లెండ్ చేసుకుని ఈ విధంగా మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని పచ్చడంతా ఆ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడిలోకి తాలింపు పెట్టుకుందామండి. ఇందాక మనం పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకున్న ప్యాన్ ఉంది కదా, అందులోనే అదే ఆయిల్లో కొద్దిగా శనగపప్పు, కొంచెం సాయమినపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, చివరిగా కరివేపాకు అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దినుసులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి.
ఇప్పుడు ఎండుమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. 4 నుండి 5 ఎండుమిరపకాయలను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఎండుమిరపకాయ ముక్కలను కూడా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదండి, ఈ తాలింపు అంతా అందులోకి వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో tasty గా ఈజీగా beetroot పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching my video. Please subscribe to my channel.